ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక మలుపు. హైదరాబాద్ కమిషనర్ సజ్జనార్ నేతృత్వంలో సిట్ బృందం ఏర్పాటు. కేసు నమోదైన ఇరవై ఒక్క నెలల తర్వాత సిట్ ఏర్పాటు చేసిన ప్రభుత్వం. ఫోన్ అక్రమ అక్రమ ట్యాపింగ్ కేసులో మరో సంచలనం. ఈ కేసు నమోదై దాదాపు ఇరవై ఒక్క నెలల తర్వాత ప్రభుత్వం తాజాగా స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంను ఫామ్ చేసింది. దీంతో ఈ కేసు దర్యాప్తునకు మలుపు తిరుగుతుందన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. సిట్ను సిట్కు హైదరాబాద్ సిపి సజ్జనార్ నేతృత్వం వహించనున్నారు. ఆయనతో పాటు మరో తొమ్మిది మంది పోలీసు అధికారులు అధికారులతో సిట్ ఏర్పాటు చేస్తూ డీజీపీ శివధర్ రెడ్డి ఉత్తర్వులు జారీ చేశారు. ఇప్పటివరకు ఈ కేసు దర్యాప్తు అధికారిగా ఉన్న జూబ్లీ హిల్స్ ఏసీపీ వెంకటగి వెంకటగిరిని సిట్ దర్యాప్తుకు అధికారిగా నియమించడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఇప్పటివరకు ఈ కేసులో ఆరుగురు నిందితులను గుర్తించగా తాజా దర్యాప్తులో ఇంకా ఎవరు బయటకు వస్తారనే అంశం ఆసక్తికరంగా మారింది. ఇప్పటి వరకు సమర్థులైన అధికారులను అధికారులు దర్యాప్తు చేసిన దర్యాప్తు సరైన రీతిలో ముంద ముందుకు పోవట్లేదని, అవసరమైన అనుమతుల్లో జాప్యం జరుగుతుందనేసి ప్రచారం నేపథ్యంలో సిట్ ఏర్పాటు ప్రాధాన్యం సంతరించుకుంది. ఇప్పటి వరకు సమర్థులైన అధికారులు దర్యాప్తు చేసిన దర్యాప్తును సరైన రీతిలో ముందుకు తీసుకెళ్లేందుకు అవసరమైన అనుమతుల్లో జాప్యం జరిగిందనే ప్రచారం నేపథ్యంలో సిట్ ఏర్పాటైంది. ఫోన్ అక్రమ ట్యాపింగ్ ద్వారా బెదిరింపులకు పాల్పడ్డారనే కోణంలో ఈసారి దర్యాప్తును విస్తృతం చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. వాస్తవానికి వారం క్రితమే సిట్పై ఉన్నతాధికారులు నిర్ణయం తీసుకుని ఇందులో తీసుకోబోయే అధికారులు అధికారులతో ఒకటి రెండు విడతలు చర్చించి గురువారం ఉత్తర్వులు వెల్ల వెల్లడించినట్లు తెలుస్తుంది. వీలైనంత త్వరగా అభియోగ పత్రాలు దాఖలు చేయాలని ఉత్తర్వులో పేర్కొన్నారు. స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ ఎస్ఐబిలో అక్రమ ఫోన్ ట్యాపింగ్కు పాల్పడడం ద్వారా భారత రాష్ట్ర సమితికి సహకరించారనే ఆరోపణల నేపథ్యంలో గతేడాది మార్చి పదిన పంజాగుట్ట ఠాణాలో ఫిర్యాదు నమోదైంది. ఈ కేసు దర్యాప్తునకు నాటి హైదరాబాద్ కమిషనర్ కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి పర్యవేక్షించారు. Hyderabad west zone D C P M S M Vijay Kumar, A C P Venkatagiri దర్యాప్తు దర్యాప్తు చేపట్టారు. అప్పట్లో టాస్క్ ఫోర్స్ విశ్రాంత డీసీపీ రాధాకిషన్ రావు, అదనపు డీసీపీలు భుజంగరావు, తిరుపతయ్య తిరుపతన్న, ఏసీపీ ప్రణీత్ రావులను అరెస్ట్ చేసి రిమాండ్ తరలించారు. వారిని వారిని విచారించిన క్రమంలోనే ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు ప్రధాన నిందితుడిగా గుర్తించి తొంభై రోజుల్లోనే అభియోగ పత్రాలు దాఖలు చేశారు. ప్రభాకర్ రావు మరో మరో నిందితుడు శ్రావణ్ రావు అమెరికాలో తలదాచుకోవడంతో రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేయించి రప్పించారు. వారి రప్పించినా కానీ పెద్ద పురో పురోగతి కనిపించడం లేదు. ఎందుకంటే ఇందులో కీలకమైన సాంకేతికమైన ఆధారాలను పూర్తిగా వాళ్ళు డిలీట్ చేయడంతో సిట్ దర్యాప్తులకు ఆటంకం ఏర్పడింది. ఉన్నతాధికారుల ఆదేశాలతోనే తాను ధ్వంసం చేశానని ప్రభాకర్ రావు చెప్పడంతో దర్యాప్తు జటిలంగా మారింది. ప్రభాకర్ రావు తన వాంగ్మూలంలో పేర్కొన్న ఉన్నతాధికారులను విచారించేందుకు పలు అవాంతరాలు ఎదుర్కోవడంతో అప్పట్లో ఈ కేసు విచారిస్తున్న పోలీసు అధికార బృందం ముందుకెళ్లలేకపోయిందనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. వారిని విచారించి వాంగ్మూలాలు నమోదు చేయకుండా కేసు దర్యాప్తు కొలిక్కి రాదనే అభిప్రాయాలు అభిప్రాయాలు వ్యక్తమైన ఇన్నాళ్ళు ఆ దిశగా అడుగులు పడలేదు. ఈ వ్యవహారం వెనుక నాటి ప్రభుత్వంలోని కీలక నేతలున్న ఆధారాలను ధ్వంసం చేశారనే ధీమాతో ప్రభాకర్ రావు వాస్తవాలను వెల్లడించలేదనేసి అనుమానిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మరింత లోతుగా విచారించడం ద్వారా ఉన్నతాధికారులు నేతల గుట్టు విప్పేందుకు సిట్ ఏర్పాటు చేశారనే వాదన కూడా వినిపిస్తుంది. మరోవైపు ఎస్ఐబిపై ఎస్ఐబిపై ఉన్న నమ్మకంతోనే తాము ప్రభాకర్ రావు సూచించిన ఫోన్లను ట్యాప్ చేసేందుకు అనుమతించామని రాష్ట్ర హోంశాఖ అప్పట్లో న్యాయస్థానానికి నివేదిక పంపించింది. అయితే సిట్ను ఏర్పాటు చేయడంలో ఈ కేసు కీలక కీలక మలుపు తిరిగే అవకాశం ఉందని తెలుస్తుంది. ఈ సిట్లోని అజన్ హైదరాబాద్ సిపి కమిషనర్ సజ్జనార్ నేతృత్వంలోని సిట్ ఏర్పాటు చేసింది. సిట్లోని అంబర్ కిషోర్ జూ కిషోర్ zoo, S M Vijay Kumar, Ritiraj, K Narayana Reddy, M Ravinder Reddy, K S Rao, P Venkatagiri, C H Sridhar, Nagender Nagender Rao వీరి తొమ్మిది మందితో కలిసి ఒక సిట్ని ఏర్పాటు చేసి దర్యాప్తును వీలైనంత మేరకు త్వరగా పూర్తి చేయాలనేసి ప్రభుత్వం త్వరలో పేర్కొన్నట్టు స్పష్టంగా తెలుస్తుంది. దీంతో సిట్ బృందం ఏర్పాటుతో ఈ విచారణ వేగవంతమయ్యే అవకాశం ఉంది. గత వారం రోజులుగా ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న ప్రభాకర్ రావును దర్యాప్తు బృందం విచారిస్తున్న సంగతి తెలిసిందే. తాజాగా సిట్ ఏర్పాటు చేయడంతో ఈ ఈ కేసు కీలకం విచారణ వేగవంతమై కేసు కీలక మలుపు తిరిగే అవకాశం ఉంది. ఇందులో పెద్దల పెద్ద తలకాయల పేర్లు కూడా బయటకు వచ్చే అవకాశం ఉందనేసి రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు.